కొత్తగా ఏముంది ఇందులో ఆ రోజు మా నాయకుడు నల్లగొండలోనే ప్రకటించారు స్పష్టంగా ప్రకటించి ఆ రోజే చెప్పాం మీకు అవగాహన లేదు కాళేశ్వరం అంటే కాళేశ్వరం అంటేనే మేడిగడ్డ అనుకుంటున్నారు మేడిగడ్డ ఇస్ వన్ స్మాల్ కంపోనెంట్ ఆఫ్ కాళేశ్వరం అందుకే మేడిగడ్డ మాత్రమే కాదు మొత్తం సమగ్ర స్వరూపాన్ని చూపెడతామని మేమంటున్నాం ఇప్పుడు నానానికి ఎప్పుడైనా రెండు వైపులు ఉంటాయి బ్రదర్ వాళ్ళు ఒకవైపు మాత్రమే చూపెట్టి ఒక చిన్న ఇష్యూని పెద్ద ఇష్యూగా చూపెట్టి మొత్తం ప్రాజెక్టుని బదనాం చేసి తెలంగాణను బదునాం చేసి రాజకీయంగా ప్రయోజనం పొందే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు మేమేం చెప్తున్నాము మీరు ఎంక్వైరీ చేసుకోండి ఏ యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి కానీ వెంటనే రిపేర్ చేయండి వెంటనే మరమ్మతులు చేపట్టండి మీరు కట్టిన ప్రాజెక్టుల్లో ఇబ్బందులు వస్తే మేము ఆల్రెడీ రిపేర్ చేయించినాం మరమ్మతులు చేసినాం నడిపినాం మీ టన్నల్ బోర్డింగ్ మెషిన్లు ఎస్ఎల్బీసీలో ఇరకపోతే మేము ఆపేయలేదు దాన్ని కూడా తవ్వినా ముందుకు తీసుకొని ఇంకో పది పదకొండు కిలో ఇంకో కిలోమీటర్లు మాత్రమే మేము తప్పకుండా ముందుకు తీసుకొని పోయినాము అదేవిధంగా ఇవాళ ఒక ప్రీ మెడిటేటెడ్ మైండ్తో మమ్మల్ని ఆ రోజు పిలిచిన మాట వాస్తవం కొన్ని ప్రీ మెడిటేటెడ్ మైండ్ మంత్రే చెప్తారు డైరెక్ట్గా అన్నారం కొట్టుకపోతుంది సుంధీర్లో కొట్టుకపోతుంది ఈ నెట్లేదు నేను ఇంజనీరా ఆయనకి ఏం తెలుసు మంత్రికి ఏం తెలుసు ముఖ్యమంత్రికి ఏం తెలుసు పాపం ముఖ్యమంత్రి గారు పోయి మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఇంజనీర్ గారు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాడు సార్ స్టెబిలైజేషన్ ఉంటుంది కొత్త హైకట్ ఉంటుంది రెండు ఉంటాయి మొత్తం గెలి ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామని ఇంజనీర్ చెప్పబోతుంటే ఆయనను వారిస్తాడు ముఖ్యమంత్రి అంటే నేను అనేది ఏమంటే ఒక ప్రీ మెడిటేటెడ్ ఎజెండాతో ఎలాంటి దర్యాప్తు చేయకుండా ప్రాజెక్ట్ కొట్టుకపోతుంది అని ముందే ఒక కుట్రపూరితమైన ఆలోచనను పెట్టుకొని వ్యవహారం చేస్తున్న ప్రభుత్వం వారి యొక్క వైఖరిని ఈ తప్పుడు మాటలను తప్పకుండా ప్రజల ముందు ఎండగట్టాలి కాబట్టి మేము కూడా పోతాం మాతో ఎక్స్పర్ట్స్ కూడా తీసుకుపోతాం బ్రదర్ ఎక్స్పర్ట్స్ కూడా తీసుకుపోతాం బ్రదర్ నేను అనేది అదే నేను అనేది అదే చాలా ప్రాజెక్టులు ఇప్పుడే నేను ఇంత పెద్ద లిస్ట్ చదివిన చాలా ప్రాజెక్టుల్లో సీపేజ్ వస్తుంది లీకేజ్ వస్తుంది వచ్చినప్పుడు వాటిని ఎట్లా రిపేర్ చేయాలి ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి యాన్యువల్ మెయింటెనెన్స్ ఉంటుంది ఇవన్నీ చేసుకుంటూ పోవాలి సీ గవర్నమెంట్ ఈజ్ అ కంటిన్యూస్ ఇన్స్టిట్యూషన్ దానిలో ఎవరికి రెండో అభిప్రాయం లేదు కదా మా గవర్నమెంట్ ఈరోజు లేదు పదేళ్ళు మేము ఉన్నప్పుడు సమగ్రంగా మెయింటైన్ చేసినాము తర్వాత ఎలక్షన్ పీరియడ్లో మేము ఆనాడు ఎలక్షన్ కమిషన్ ఆధీనంలో అన్ని వ్యవస్థలు ఉన్నప్పుడు ప్రమాదం జరిగింది జరిగిన తర్వాత కొత్త గవర్నమెంట్ వచ్చింది కొత్త గవర్నమెంట్ ఏం బాధ్యత తీసుకోవాలి వెంటనే రిపేర్ చేయాలి వెంటనే ఆలోచన చేయాలి ఒకవైపు ఎంక్వైరీ జరిపించాలి ముందుకు పోవాలి ఇప్పుడు మా మేము మేము ప్రభుత్వంలో ఉన్ననాడు ఒక పంప్ హౌస్లోకి నీళ్ళు వచ్చి మునిగింది దాన్ని మళ్ళీ రిపేర్ చేసి పునరుద్ధరించి మళ్ళీ నడిపినాం కదా శ్రీశైలం వాళ్ళు కట్టిన శ్రీశైలంలోని జన్కో ప్రాజెక్టులో కూడా నీళ్ళు వచ్చినాయి కదా అక్కడ కూడా మేము రెస్టోర్ చేశాం కదా మేమేం బద్నాం చేయలేదు కదా శ్రీశైలం మీరు కట్టారు ఇంజనీరింగ్ తప్పు కాబట్టి ఈరోజు ఇట్లా అయింది బదనాం చేసే కార్యక్రమం తర్వాత చేద్దురు మాకు ఇబ్బంది ఏం లేదు కానీ ఈరోజు ఈరోజు నేను అనేది ఏమంటే మీరు మొదలు చేయవలసిన పని చేయండి ప్రభుత్వంగా సరిపోయినాయి పవర్ పాయింట్లు మీ మీ బిల్డప్లు మీ శ్వేతపత్రాలు సరిపోయినాయి చేయాల్సిన పని చేయండి రాష్ట్రంలోని రైతులకు పంటలు ఎండకుండా చూసుకోండి గొంతులు ఎండకుండా చూసుకోండి అనేది ఏమేధావి చెప్పారు ఏ మేధావి చెప్పారు ఇది ప్రపంచవ్యాప్తంగా బ్రదర్ ప్రపంచవ్యాప్తంగా దిస్ ఇస్ హౌ ఎనీ ప్రాజెక్ట్ ఈజ్ రిపేర్డ్ ఎనీ ఎనీ ప్రాబ్లమ్ ఈజ్ రెటిఫైడ్ ఇక అది కాదు నాకే అన్ని తెలిసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనుకుంటే నేను చెప్పగలిగింది ఎవరైనా ఇంజనీర్ చెప్తే స్పందిద్దాం కానీ ఊరికనే ఎవరో చెప్తే స్పందించను కరెక్ట్ కాదు కదా ఐ మోన్ టు కన్ఫైన్ మై సెల్ఫ్ ఓన్లీ టు మేడి గడ్డ టుడే బికాస్ నేను మళ్ళీ దానిగానే రాహుల్ గారు మీరు వేరే రాస్తారు మళ్ళీ వేరే కాడికి పోతే No, no, since you mentioned CAG, let me point out quickly. This is what Honorable Prime Minister of India Anmohan Singh had said. On coal scam, when CAG had pointed out that it's a scam. He had slammed it, he said it's basically uh, nothing but a frivolous piece of paper. This is what the then Congress government had said when it was pointed out that in July అప్పటి ప్రభుత్వం మీద కాగ్ రిపోర్ట్ ఇస్తే దిస్ ఇస్ వాట్ డెక్స్ హెడ్ రిటర్న్ క్రోడ్స్ కాస్ట్ ఆఫ్ డ్యామ్ డిలేస్ అగేన్స్ ద కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రోజు అప్పటి ముఖ్యమంత్రి గారు అన్న మాట ఒకసారి నేను మీకు రిపీట్ చేయాల్సిన అవసరం ఉంది ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అంటే దిస్ ఇస్ వాట్ కాంగ్రెస్ పార్టీ అట్ సెట్ దెన్ ది సెట్ కానీ is sensationalizing its reports by adding zeros this is what congress had said the then chief minister had said this it's not a bible it's not quran it's not gita kiran kumar reddy had said this is the congress government this is the prime minister kag report is flawed kag report which had exposed irregularities apparently was slammed by the congress party Likewise, Kag had also exposed land scams in Andhra Pradesh government in Congress tenure. Likewise, Congress, so many things in Telugu, this was Enadu, 900 crores of worth of. So, let me ask you then. Kag report to Aroj correcta, Kada. Let Congress come and uh, take a stand. If it was wrong, then it is wrong today. If it was right then, then the Chief Minister should have wound up and quit. But the Chief Minister then goes on to say, the Bible the Quran. Gaadu. Prime Minister himself says it's flawed. They are exaggerating by adding zeros. So what? What should we say today? What do you want me to say about it today? I'm not saying it's premeditated. All I'm saying is the Congress cannot have double standards when it comes to this. Congress ki How much inflation happened? How mobilisation advances have helped the contractors in Jalayignam? This was written very widely and uh, you know by all public. Uh, uh, you know this. టేక్ ద సేమ్ స్టాండ్ ఆస్ దెన్ గవర్నమెంట్ దర్ దెన్ చీఫ్ మినిస్టర్ దర్ దెన్ ప్రైమ్ మినిస్టర్ ఆయన గురించి ఇప్పుడు నేను ఐఎమ్ గోయింగ్ టు కన్ఫైన్ మై సెల్ఫ్ టు కాళేశ్వరం అండ్ మేడిగడ్డ ఎందుకంటే ఆయన మీద మాట్లాడితే మీరు అదే రాస్తారు మళ్ళీ నేను నేనేమంటున్నా బ్రదర్ ఒక నిమిషం ఈరోజు మీరు కాళేశ్వరం మీద మేడిగడ్డ మీద మీరు ఏం అడిగినా చెప్తా కట్టి చూపెట్టమరండి బ్రదర్ వద్దని ఎవరన్నారు ఇప్పుడు అప్పుల మీద అంత బాధ ఉంటే అప్పుల మీద అంత బాధ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పు తీసుకోకుండా నడపమని చెప్పండి ఎవరు వద్దంటున్నారు మేము పదేళ్లలో చేసిన అప్పు గురించి అధికంగా మాట్లాడే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు నెలల్లో చేసిన అప్పు ఎంత అండి ఈరోజు ఈరోజు ప్రభుత్వం ఈ రెండు నెలల్లో చేసిన అప్పు ఎంత చెప్పమండి వాళ్ళని ఇప్పుడు బడ్జెట్ సెషన్లో అడుగుతాం కదా నేనేమంటున్నా అంటే వాళ్ళకి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే ఇంకెన్ని రోజులు దుమ్మెత్తిపోస్తారు బ్రదర్ వంద రోజులు గడుస్తూ ఉంది వంద రోజులు గడుస్తూ ఉంది మాట నిలుపుకునే పరిస్థితి లేదు బుకాయించడానికి అటెన్షన్ డైవర్షన్ కోసం ఏదేదో మాట్లాడుతున్నారు మేము వాటి జోలికి నేను పోను టూ డే టూ డే తొందరపడు తొందరపడుతున్నాం తొందరపడకు ఇంకా ఐదేళ్ళు ఉంది బ్రదర్ ఐదేళ్లలో చాలా మాట్లాడేది తొందర ఎందుకు పడుతున్నాం ఈ రోజు లెట్ మీ ఆన్సర్ ఎనీథింగ్ ఆన్ మేడిగడ్డ కాళేశ్వరం హ్యాపీ షాపింగ్ ఫస్ట్ రోజు మేము ఫస్ట్ రోజు పోతున్నాం బ్రదర్ మేము ఫస్ట్ రోజు పోతున్నాము రమ్మంటే వాళ్ళు కూడా వస్తా అంటే వాళ్ళు వస్తా అంటే మేము వద్దంటాం బ్రదర్ రమన్ చెప్తున్నా వస్తామని వాళ్ళు అంటే మేము వద్దంటాం అంటున్నా ఐ థాట్ యువర్ రిటైర్డ్ మ్యాన్ Third TMC was shelved by this project, with this government. Why do you think that uh, is? No, no, no. Let me. No, no, no. There is no supplementary. If you understand the uh, answer, there won't be a supplementary. See, in the last nine years, KCR Garu was uh, running the government. Fortunately for us, every year we had good rainfall, right? So, manaki, always pumping out from paddles, garu మనకి ఎప్పుడు కాళేశ్వరం ఇస్ ఆల్సో డ్రాట్ ప్రూఫ్ ప్రాజెక్ట్ మనకి ఇప్పుడు ఉదాహరణకి ఈ సంవత్సరం వర్షాలు ఎల్ నీనో ఎఫెక్ట్ అంటున్నారు ఇంకోటి అంటున్నారు వర్షాలు పడవ అంటున్నారు దిస్ ఇస్ ద ఇయర్ వేర్ కాళేశ్వరం బెనిఫిట్ కాళేశ్వరం యూటిలైజేషన్ అండర్స్టూడ్ బెటర్ దిస్ ఈస్ ద టైమ్ టు ట్యాప్ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ పోతుంది ఈరోజు మెడిగడ్డ దగ్గర దాని కనుక ఇప్పుడు కాఫర్ డ్యామ్ కట్టి రిపేర్ చేసి ఒక పంప్ ఆన్ చేసి లిఫ్ట్ చేస్తే ఈ సంవత్సరం కూడా పంటలు ఎండిపోకుండా చూడొచ్చు కాకతీయ కాలువకు నీళ్ళు ఇవ్వచ్చు కింది దాకా టైలెంట్స్ దాకా నీళ్ళు ఇవ్వచ్చు మిడ్ మానేరు అప్పర్ మానేరు లోవర్ మానేరు కింది దాకా బ్రహ్మాండంగా కాళేశ్వరం టైలిండ్ దాకా నీళ్ళు ఇవ్వచ్చు కానీ పంతానికి పోయి ఆ నీళ్లు లిఫ్ట్ చేయకుండా కిందికి వృధాగా సముద్రంలో పోతుంటే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు దిస్ ఇస్ క్రిమినల్ నెగ్లిజెన్స్ ఇస్ వాట్ ఎమ్ సెయిన్ టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది ఎందుకు రిపేర్ చేయరండి ఎందుకు పూనుకోరు రిపేర్కి ఎందుకు ఈ పంతం రాజకీయంగా ఉంటే విచారణ జరిపించండి యాక్షన్ తీసుకోండి చర్యలు తీసుకోండి నో ప్రాబ్లం ఎనీ గవర్నమెంట్ షుడ్ డూ దట్ ఆల్వియర్ సెయింగ్ ఇస్ రెక్టిఫికేషన్ మెజర్స్ ఎక్కడా ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయడానికి ఇష్టపడట్లేదు ప్రాజెక్ట్ కొట్టుకపోవాలన్నదే మీ ఎజెండానా మీ కాన్స్పిరసీ మీ కుట్ర ప్రాజెక్ట్ కొట్టుకపోవాలనా వర్షాకాలంలో వరద వస్తే మూడు బరాజులు కొట్టుకపోవడమే మీ ఉద్దేశమా తద్వారా కేసీఆర్ గారిని బద్నాం చేయడమే మీ ఉద్దేశమా తర్వాత వచ్చే ప్రాజెక్టులో మళ్ళీ కమిషన్లు కొట్టడమే రేవంత్ రెడ్డి యొక్క ఎజెండానా అడుగుతా ఉన్నా తప్పే ఉంది అందులో ఇఫ్ యూ అండర్స్టాండ్ దిస్ దెన్ యూ వుడ్ అండర్స్టాండ్ నో సప్లిమెంటరీ I am alleging that this government has a criminal conspiracy motive. They do not want to repair the three, the one block there is a problem, the three piers there is a problem. This government willfully is showing criminal negligence and there is a conspiracy angle to this. They want deliberately for the barrage to be washed away in the upcoming rainy season. Therefore, they are not wanting to rectify the problem there. That is my allegation. If that is not true, that is not factually correct let the minister or the chief minister respond and let them come on record and tell us why they are not resorting to any kind of rectification measures. we are not against any inquiry, any action to be taken. please go ahead. we have demanded in the assembly itself. we have even had even demanded a judicial inquiry if needed. but none of that is happening. neither an inquiry is happening nor repairs are happening. and the forecast is that this year will be quite bad in terms of drinking water woes, in terms of వాటర్ ఫర్ ద ఎగ్జిస్టింగ్ క్రాప్ అండ్ ఆల్సో అప్ కమింగ్ క్రాప్ సో దేర్ ఫోర్ ఆర్ డిమాండ్స్ స్ట్రెయిట్ రెక్టిఫికేషన్ మెజర్స్ తీసుకోండి ప్యారలల్ గా మీరు ఏమి ఎంక్వైర్ చేస్తారో చేసుకోండి కేసీఆర్ గారు ఆ మీ మేడిగడ్డ విజిట్కి రారు కానీ కేసీఆర్ గారు ఇక్కడ హైదరాబాద్లో మా విజిట్ తర్వాత మీతో మాట్లాడతారు మీకు అన్ని వివరంగా చెప్తారు మొత్తం ప్రాజెక్ట్ పర్మిషన్ అవసరమా బ్రదర్ రానివ్వట్లేదా అవునా అంటే అప్పుడు సరే అయితే అప్లై చేస్తాం ఒకవేళ అయితే అప్లై చేస్తాం వాళ్ళు అప్లై చేస్తే ఇస్తారో లేదో కూడా చూస్తాం మొదలైతే స్టార్టింగ్ విత్ మేడిగడ్డ తదనంతరం నేను చెప్పినట్టు ప్రాజెక్ట్ యొక్క సమగ్ర స్వరూపాన్ని మా నాయకులందరూ కూడా అదే అభిప్రాయపడ్డారు సమగ్ర స్వరూపాన్ని మొత్తం చూపెట్టాలంటే కొంత టైం పడుతుంది ఒక త్రీ ఫోర్ ఫైవ్ డేస్ ఫస్ట్ స్పెల్లో ఫస్ట్ స్పెల్లో కాళేశ్వరం కాళేశ్వరంలోని మొదటి పాయింట్ మేడిగడ్డ కాబట్టి అక్కడికి వెళ్తాము ఆ తర్వాత స్పెల్లో మళ్ళీ మిమ్మల్ని తీసుకొని మిగతా పాయింట్స్ కూడా తీసుకుంటాం పర్మిషన్ చూద్దాం అప్పుడే ఎందుకు పిల్ల గుట్టక ముందే కుళ్ళ గుట్టడానికి సారీ యా They did. They did. They did. That's what I'm saying. See, if there is, if there is going... Listen to me. No, no, I think that I understand the question, I understand the motive. See, let me... Well, I, I can say a lot more. Let, let me leave it at that. Go on. Go on. Complete the question. Well, I cannot answer the question because I was not in the loop of in the in the scheme of things, especially when it comes to irrigation matters. I was not in the scheme of things because I, that was not my ministry. I cannot readily answer that question, but I can tell you, we were vigilant, we were monitoring, we were definitely keenly looking at everything that was being sent. There was no negligence as such, but yes, things do happen. That's what my point was. Uh, you know, I think when I was saying that in the past as well, these things have happened. So if కడెం ప్రాజెక్ట్ కట్టిన తర్వాత కొట్టుకుపోయింది అంటే మరి ఆనాడు నెగ్లిజెన్స్ ఉందా ఆనాడు గవర్నమెంట్ ఓవర్ సైట్ లేదా గవర్నమెంట్ పట్టించుకోలేదా లేదా గుండ్ల వాగు ప్రాజెక్ట్ కొట్టుకుపోయిందంటే గవర్నమెంట్ పట్టించుకోలేదా అంటే జరిగి ఉండవచ్చు లో లెవెల్లోనా హై లెవెల్లోనా మీడియం మిడ్ లెవెల్లోనో నాకు తెలియదు కెన్ సేస్ ఇలాంటివి జరిగినప్పుడు ఒక దుర్ఘటన జరిగినప్పుడు ఇప్పుడు మీకు గుర్తుండాలి బాలుగారు పంజగుట్టాలో ఫ్లైఓవర్ కట్టేవారు కడుతున్నప్పుడు ఆ రోజు అది కూలిపోయింది అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు కూలిపోయింది కూలిపోతే రోజు టీవీ ఛానళ్ళు ఆ రోజు ఉదయం వచ్చిన వార్తలు ఏంటంటే పన్నెండు మంది చనిపోయారు ఇరవై మంది చనిపోయారు సాయంత్రం కల్లా చూస్తే ఏంటంటే ఎవరు ఒక కార్కి ఏదో చిన్న దెబ్బ తగిలింది గవర్నమెంట్ వ్యవహారం కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వ్యవహారం కూడా అట్లే ఒకరు చనిపోయారా సరే మొదలు ఇరవై నుంచి ఒకటికి తగ్గింది నేను అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వ్యవహారం కూడా అట్లే ఉంది ఒక బరాజులో మూడు పిల్లర్ల దగ్గర సమస్య వస్తే మొత్తం ప్రాజెక్టు కొట్టకపోతుంది లక్ష కోట్లు కొట్టకపోతుంది అని సేమ్ పంజగుట్ట ఫ్లైఓవర్ జరిగినప్పుడు ఎట్లా అయితే ఆనాడు మొదలు పెట్టారు దాడి ఇప్పుడు కూడా అదే రకమైన ఒక థాట్ పోలీసింగ్ అదే రకమైన ఒక ఒక కొన్ని తమకు అనుకూలంగా ఉండే మీడియా ఛానళ్లలో మీడియా పత్రికలలో రాయించడం మళ్ళీ రాయించి వాటిని పెద్ద దాన్నే మళ్ళీ సోషల్ మీడియాలో తిప్పడం తిప్పి ఏదో జరగకూడదు జరిగిపోయినట్టు వ్యవహారం చేయడం స్పష్టమైన ఎజెండా కనబడుతుంది ఇప్పుడు ఎవరి ఎజెండాలో వాళ్ళకు ఉండొచ్చు మాకు అభ్యంతరం లేదు కానీ మా ఎజెండాల్లా ఈరోజు ఒకటే తప్పు జరిగితే చర్య తీసుకోండి విఆర్ నో అబ్జెక్షన్ టు దాట్ అట్ ద సేమ్ టైం వై ఆర్ యూ నాట్ రెక్టిఫైయింగ్ ద ప్రాబ్లమ్ దట్స్ ఆల్ మై క్వశ్చన్స్ And if the government is sincere, then they should come forward and answer. The college term, what is <laughs> the crop area increase? I mean, Mr. Shaktawat, who item is <laughs> the minister? Mr. Shaktawat, it is <laughs> only paddy that has increased. <laughs> All other like cotton, paddy, those crops are not being cultivated, and other varieties is also being grown. All the situation is correct. So, the Prime Minister, see, unfortunately, see, one on the one hand, he says he is a son of a farmer. బట్ అన్ఫార్చునేట్లీ డజన్ సిమ్ టు అండర్స్టాండ్ ద టొపోఫీ ఆఫ్ తెలంగాణ అండ్ ఇద ఫార్మస్ ప్లైట్ ఇన్ తెలంగాణ తెలంగాణలో రైతులకి నీళ్లు ఉంటే సహజంగానే ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైనా వరే ఈరోజు కాదు దశాబ్దాలుగా శతాబ్దాలుగా మీరు గణపురం చెరువు కానీ లక్నవరం చెరువు కానీ పాకాల చెరువు కానీ అక్కడ చూసినా ఎక్కడ చూసినా నీళ్లు సమృద్ధిగా ఉంటే మొదలుపోయేది వరికే పోతారు బియ్యం పండించడానికే పోతారు ఒకవేళ ఎవరైనా సాంప్రదాయేతర పంటలు వేయాలనే ఒక ఆధునికమైన ఆలోచన భావాలు ఉన్న రైతులు ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ కూడా ట్రై చేశారు కొన్ని కొన్ని ఏరియాస్లో ఉన్నాయి టోపోగ్రఫీ బట్టి అక్కడ ఉండే వాతావరణం బట్టి ఆదిలాబాద్లో సోయా అంటే మన నల్గొండ జిల్లాలో కొన్ని భాగాల్లో మనకి స్వీట్ లైమ్ అంటే ఇట్లాంటి కొన్ని కొన్ని పంటలు ఇప్పుడు మన నరసంపేట ప్రాంతంలో ములుగు ప్రాంతంలో మిర్చి అంటే రకరకాల పంటలు కాటన్ మేజు ఇవన్నీ ఉంటాయి కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ రైతులు ఎప్పుడైనా కూడా నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు మొదలు పోయేది పరికే పోతారు పాడికే పోతారు ఎందుకంటే ఇట్స్ ఈజీ క్రాప్ టైం టెస్టెడ్ క్రాప్ ముఖ్యమంత్రి గారికి ఏం తెలియదు నీళ్లు సమృద్ధిగా వచ్చాయి కాబట్టే కాళేశ్వరం సక్సెస్ఫుల్ అయింది కాబట్టే ఇతర ప్రాజెక్టులు కూడా సక్సెస్ఫుల్ అయినాయి కాబట్టే మంచినీళ్ళు బాగా పెరిగినాయి నీటి లభ్యత బాగా పెరిగింది కాబట్టే వ్యవసాయము ఎక్కువ వరి మీదికే మళ్ళీంది కానీ వరి ఎప్పుడైతే ఇబ్బడి ముబ్బడిగా పండిందో ఇరవై నాలుగు లక్షల టన్నుల నుండి మూడున్నర కోట్లకు పెరిగిందో ఎఫ్సిఐ ఎప్పుడైతే చేతులు ఎత్తేసిందో మా మంత్రి గారి ప్రయత్నం తర్వాత కూడా ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు అన్న మాట ఏంటంటే వరి వేయడం వల్ల ఇబ్బంది ఉంటుంది అందుకే వరి వేయవద్దు అని చెప్పడానికే వరి వేస్తే ఉరి అనే మాట మాట్లాడినారు ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి ఇదే బండి సంజయ్ ఆ రోజు ఏమన్నారు ఎట్లా అంటారు మీరు మేము కొనిపిస్తాం మెడల్ వంచుతాం అని తొడలు కొట్టారు తర్వాత ఎవరు పత్తలకు పోయారు అది వేరే సంగతి పాయింట్ ఏంటంటే ఎస్ నీటి లభ్యత ఎక్కడ పెరిగినా తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మొదలు రైతుల ఫస్ట్ చాయిస్ ఇస్ ఆల్వేస్ బ్యాట్ సో సీఎం షుడ్ బి అవేర్ థ్యాంక్ యూ వెబ్సైట్ ఇన్ ఆఫ్ నో